హాయ్ అండి, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఏంటి శరణ్య మీకు ఫోన్ చేసిందా? నమ్మలేక అడిగింది. అవును. ఎందుకు ఫోన్ చేసిందండి? నాతో విడిపోయాక తను మరొకరిని చేసుకుంది. వాడు పచ్చి తాగుడుపోతు. నువ్వు చేసుకున్నట్లు నన్ను ఎవరు చూసుకోరు బావా. నిజంగానే నీ ప్రేమను కోల్పోయాను. నువ్వు దూరం అయ్యాకే నీ విలువ ఏంటో తెలిసింది అని ఏవేవో మాట్లాడుతుంది. మరి మీరేమన్నారు? ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకని కాల్ కట్ చేశాను అంటూ సిరి కళ్ళలో చూశాడు. సిరి ముఖంలో ఎటువంటి భావం లేదు. చాలా ప్రశాంతంగా ఉంది. తను ఫోన్ చేసిందంటే నీ కోపం రావటం లేదా? నాకెందుకండి కోపం? నీ మనసు ఏంటో నాకు తెలుసు. ఇంకోసారి తను ఫోన్ చేస్తే మీరేం మాట్లాడకండి, అత్తమ్మకి ఇవ్వండి ఫోన్, అన్నీ తానే చూసుకుంటారు. ఇప్పుడు ఫోన్ చేసింది రేపన్న రోజున ఇంటి వరకు రాకుండా ఉంటుందా? అందుకే ఈ విషయం నేను అంత తేలిగ్గా తీసుకోను. శరణ్య మైండ్ ఎంత క్రిమినల్గా ఆలోచిస్తుందో నాకు బాగా తెలుసు. అందుకే వాళ్ళ ఇంటి పెద్ద అయిన మేనమామకి ఫోన్ చేసి ఇలా ఫోన్ చేసి మాట్లాడుతుందని ఫోన్లో తన మాటలు రికార్డ్ అయి ఉండటంతో వాటిని సెండ్ చేసి ఇంకోసారి నా వరకు ఫోన్ వచ్చినా పోలీస్ కేసు వరకు వెళ్తానని గట్టిగానే మాట్లాడాను. ఏంటండి ఇంతలోనే మీరు అంత పని చేశారా? నమ్మలేక అడిగింది. చేయాలి బుజ్జి, తను తింగర పిల్ల కాదు, చాలా తెలివైనది. అయినా తను ఎందుకు మిమ్మల్ని కాదని వేరే అతనితో వెళ్ళిపోయింది? వెళ్ళి తననే అడుగు, నీకు అన్ని విషయాలు చెప్తుంది కోపంగా అన్నాడు. ఆ మాటలకి ముసిముసిగా నవ్వుకుంది సిరి. ఏంటి కోపం వచ్చిందా? మరి రాదా? ఇప్పటికే మండిపోతుంటే తను ఎవరితో వెళ్ళిపోయింది ఏంటి అని అడుగుతున్నావు. అసలు నిన్ను ఏమనాలో కూడా నాకు అర్థం కావటం లేదు అంటూ విసుగ్గా పైకి లేచి బెడ్ మీద పడుకున్నాడు. ఏంటి ఇదంతా కోపమే అంటూ నవ్వుతూ డోర్ లాక్ చేసి వంశీ పక్కన చేరింది. ముఖానికి చెయ్యి అడ్డు పెట్టుకున్నాడు. నువ్వు నన్ను పట్టించుకొని సరిగ్గా ఎన్ని నెలలు అవుతుంది? గారాబంగా వంశీ ఎదపై వాళ్ళని నవ్వుతూ అడిగింది. అసలు పట్టించుకోను, నెలలు కాదు సంవత్సరాలు అయ్యే వరకు పట్టించుకోను. ఏ ఆ శరణ్ని పట్టించుకుందామనా? నువ్వు నవ్వు ఆపుకుంటూ కోపంగా అడిగింది. అంతే ఆ మాటకి వంశీ కోపంగా సిరిని బెడ్ మీద పడుకోబెట్టి తన మీదకి చేరి, ఏంటే నన్ను టీజ్ చేయాలని చూస్తున్నావా? ఇది మరీ బాగుంది. నేనెందుకు చేస్తానండి? అయినా ఎంత కాదన్నా ఆ శరణ్య మీరు చాలా గాఢంగా ప్రేమించుకున్నారు. పైగా మొదటి ప్రేమ, తొలి ప్రేమ కదా, అంత ఈజీగా మర్చిపోవటం కష్టం కదా. ఏంటి పిచ్చిగా వాగుతున్నావు? దెబ్బలు తినాలని ఉందా? అవును కొట్టండి, చూస్తాను ఎలా కొడతారో అంటూ నవ్వుతూ వంశీ మెడ చుట్టూ చేతులు వేసి మీదకి లాక్కుంది. మెల్లిగా ఆమె నుదుటిన ముద్దు పెట్టి కనురెప్పలు కూడా ముద్దాడి పెదవుల వరకు చేరాడు. చాలా రోజుల తర్వాత వంశీ ప్రేమను రుచి చూస్తున్న సిరికి అదంతా కొత్తగా అనిపించి తన్మయంతో అతన్ని అల్లుకుపోయి ఎన్ని రోజులు దాచుకున్న తన ప్రేమని కుమ్మరించింది. మధ్యాహ్నం ఒంటి గంట అయింది. ఫ్రెష్ అయ్యి కాటన్ నైట్ వేసుకొని నిద్రలో ఉన్న బాబుకు పాలిచ్చి మళ్ళీ ఉయ్యాలలో వేసి బయటకు వచ్చింది.
సోఫాలో కూర్చొని టీవీ చూస్తుంది కాంతమ్మ. అత్తమ్మ భోజనం పెట్టేనా? బుడ్డోడు ఇంకా లేవలేదా? లేదత్తమ్మ, మంచి మత్తుగా పడుకున్నాడు నవ్వుతూ కాంతమ్మ పక్కన కూర్చుంది. వంశీ ఎక్కడా? వస్తున్నారత్తమ్మ. ముందు వాడు నువ్వు పెట్టుకొని తినండి, నేను బాబు దగ్గర ఉంటాను. ముగ్గురు ఒకేసారి తిన్నా బాబు ఒక్కడే లోపల ఉంటాడు, అందుకే వాడి దగ్గర ఉంటాను. సరే అత్తమ్మ అని వంశీ రావడంతో అతనికి భోజనం పెట్టి తను పెట్టుకుంది. కర్రీ ఏంటి? చారు బీరకాయ వేపుడు. వాటర్ గ్లాస్లో పోసి అతని ప్లేట్ ముందు పెట్టింది. అదేంటి నాన్ వెజ్ ఏమి వండలేదా? సాయంత్రం వండుతానండి, నిన్నంతా తిన్నారు కదా, ఈ పూటకి అడ్జస్ట్ అవ్వండి. సరిపోయింది, నీతో పాటు మమ్మల్ని పత్యం చేపిస్తున్నావా? అలా ఏం కాదు, మీకు బీరకాయ వేపుడు అంటే ఇష్టం కదా, అందుకే అందరికీ అదే చేశా అని ఇద్దరూ మాట్లాడుకుంటూ భోజనం చేశారు. ఏవండి అత్తమ్మని పిలవండి, మీరు బాబు దగ్గర కూర్చోండి. సరే బుజ్జి అని వంశీ లోపలికి వెళ్ళి కాంతమ్మని బయటికి పంపించాడు. కాంతమ్మకు భోజనం పెట్టి వంశీ తిన్న ప్లేట్ సింక్లో పెట్టి కాంతమ్మ భోజనం చేసే వరకు కూర్చొని మిగిలిన అన్నం వేపుడు చారు వేరే వాటిల్లో తీసి గిన్నెలన్నీ కడిగి డైనింగ్ టేబుల్ తుడిచి వంశీ దగ్గర కూర్చుంది. ఈ ఆరు నెలలు నేను లేను కదా, ఎలా అనిపించింది మీకు? తెలిసే అడుగుతున్నావా లేదంటే తెలియక అడుగుతున్నావా అని సిరి ఒడిలో బజ్జుంటూ అడిగాడు. తెలుసుకోవాలని అడుగుతున్నాను బాబు, నేను లేకుండా ఆరు నెలలు ఎలా గడిచాయి my dear Pandubabu అంటూ అతన్ని బుగ్గలు లాగింది. నువ్వు లేకపోతే నా లైఫ్లో బోర్ బుజ్జి, నువ్వు ఉంటేనే బాగుంటుంది. ఒక్కసారి మామయ్యకి ఫోన్ చేసి నా పిల్లాన్ని పంపించేయండి, నేను చూసుకుంటాను అని అడగాలనిపించేది. కానీ ఏం చేస్తాం, నా కోసం మళ్ళీ ఏమన్నా అనుకుంటారని ఆలోచించి ఫోన్ చేసేవాడిని కాదు. భార్యని బిడ్డని వదిలి ఉండటం అంటే మాటలా? నేను ఎక్కడ ఉన్నా మనసు మీకోసమే కదా ఆలోచించేది. అందుకే ఒక్కోసారి అర్ధరాత్రిలో నీకు దగ్గరగా వచ్చి వాడినైనా వదిలి నేను ఉండలేను బాబు. ఈ డెలివరీ అంటే పంపించాను కానీ నెక్స్ట్ డెలివరీ ఇక్కడే అన్నీ నేనే చూసుకుంటా. ఆహా అంటూ మురిపంగా వంశీని గుండెలకు హత్తుకుంది. నన్ను వదిలి పుట్టింట్లో అన్ని రోజులు ఉండకే బాబు, ఎంత కష్టంగా ఉండేదో తెలుసా అంటూ సిరి నుదుటిన ముద్దు పెట్టుకుని ఆమె ఎదపై తలవాల్చాడు. వచ్చేసాను కదా, ఇంక మీ దగ్గరే ఉంటాను అని వంశీని జోకొట్టి నిద్రపుచ్చింది. వంశీ పడుకున్నాడు కదా అని తను నిద్రపోదామనుకుంది. ఇంతలో బాబు ఏడవటంతో వాడిని ఎత్తుకొని కాస్త పాలు పట్టించి బయటికి తీసుకొచ్చి కాంతమ్మ దగ్గర కూర్చుంది. ఏంటి బుజ్జి వీడెప్పుడే లేచాడా? అవునత్తమ్మా, చూడు అచ్చం వాళ్ళ నాన్నలా ఎలా కోపంగా చూస్తున్నాడో. అదైతే నిజమే అత్తమ్మా, ఆడించడం లేదు, మన మీద కోపంగా చూస్తున్నాడు. అవును, వాళ్ళ నాన్నల కోపం ఎక్కువ కదా. అత్తమ్మ ఏంటి బుజ్జి మిమ్మల్ని ఒకటి అడగనా? అడుగు తల్లి. శరణి మళ్ళీ వంశీ గారి కోసం వస్తుందా? ఆ ఆలోచన నీకెందుకు వచ్చింది బుజ్జమ్మ? సూటిగా అడిగింది కాంతమ్మ. జరిగిన విషయం చెప్పింది. అంతా విన్న కాంతమ్మ ముఖం ఎర్రబడింది. ఏంటది వంశీకి ఫోన్ చేసిందా? అవునత్తమ్మ, ఇక తను ఆయన జోలికి రాకుండా వాళ్ళ మేనమేమకు ఫోన్ చేసి చేసి అన్నీ చెప్పారంట.
అని వంశీ మాటలన్నీ చెప్పింది. మంచి పని చేశాడు. వాళ్ళ మేమా మేనమామ అంటే దానికి భయం కాబట్టి నాకు తెలిసి ఈ పాటికి దాన్ని కుక్కను కొట్టినట్లు కొట్టుంటాడు. ఆ పనికి మాలిన దానికోసం నువ్వేం ఆలోచించకు బుజ్జి, నా కొడుకుని ఎన్ని తిప్పలు పెట్టిందో రాక్షసి అని వంశీ గతం తలుచుకుంది. అత్తమ్మ, అసలు ఆ శరణ్య వంశీ గారిని కాదని వేరే అతన్ని ఎందుకు పెళ్లి చేసుకుంది? కొవ్వు ఎక్కువైపోయి బుజ్జి. సమ్మర్లో వంశీ పనులకి బాగా నచ్చేవి. ఆ టైంలో నైట్ టైం కూడా కష్టపడి పనిచేసేవాడు. స్థలం సొంత ఇల్లు కనుక్కోవాలని అదే వంశీ చేసిన తప్పు. నైట్ టైం వాడు ఇంటికి రావటం లేదని పక్కింటి కుర్రాడితో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఒకరోజు అర్ధరాత్రి రెండు గంటలకు నీరసంగా ఉండి వంశీ ఇంటికి వచ్చాడు. చూడకూడని దారుణం కల్లారా చూసి మనసు విరిగిపోయి తనను వదిలేశాడు. వాడికి ఆ రోజు నచ్చిన కోపం నా జీవితంలో మర్చిపోలేను బుజ్జమ్మ. సరే నేను ఎంతలా కొట్టాడంటే దెబ్బకి టీవీ అద్దాలు, బీరువా సౌండ్ బాక్సులు అన్నీ చిత్తు చిత్తు చేశాడు వంశీ. అంత కోపం వచ్చింది వాడికి. కానీ నిజంగానే తనని చేసుకున్న వంశీ చాలా పాడైపోయాడు. సరిగా వండి పెట్టేది కాదు, ఎప్పుడు చూసినా బయట తిండే. ఏదో బిడ్డ నీ చేతుల్లో పడ్డాకే కాస్త మనిషిగా కనిపిస్తున్నాడని కంటనీరు తెచ్చుకుంది కాంతమ్మ. అత్తమ్మ, ఎందుకు మీరు ఏడుస్తున్నారు అంటుంది. నీకు తెలీదు బుజ్జమ్మ, వంశీ ఆ పిల్లతో చాలా నరకం చూశాడు. ఇప్పటికీ ఆ గొడవలన్నీ తలుచుకుంటే గుండె చెల్లుమంటుంది. నీకు విషయం తెలుసా, ఆ శరణ్య వీటిని చంపడానికి మనుషులను కూడా పెట్టింది. ఏంటత్తమ్మా మీరు అనేది అంటుంది. ఇంకా.